ఇవాళ మారోజు వీరన్న వర్ధంతి. మారోజు వీరన్న ఇప్పుడు మనం ఇది యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా అని అనుకుంటున్నాం కదా, ఆ రోజుల్లోనే మారోజు వీరన్న భారత సంయుక్త రాష్ట్రాల పార్టీ అని పెట్టిండు ఒకటి.
ఓకే,
భారత సంయుక్త రాష్ట్రాల పార్టీ అని పెట్టిండు.
యునైటెడ్ స్టేట్స్ ఆఫ్
కుల సంఘాలను కూడగట్టిండు.
ఇండియా అన్నట్టు.
కుల సంఘాలను కూడగట్టి అత్యంత ప్రభావవంతమైనటువంటి తెలంగాణ ఉద్యమానికి పురుడు పోసిండు మారోజు వీరన్న. ఇది చా చాలామంది చెప్తా ఉంటారు మేము చేసినాము, ఇది వీళ్ళుగా చేసింది.
సిద్ధాంతకర్త గొప్ప.
బెల్లి లలిత, మారోజు వీరన్న వీళ్ళు అసలైనటువంటి పోరాటం చేసినటువంటి వాళ్ళు. వీళ్ళిద్దరిని రాజ్యం చంపేసింది.
పంతొమ్మిది వందల నలభై ఏడులో నా తొంభై ఏడులో ఇక్కడ బెల్లి లలిత ఆధ్వర్యంలో, ఇక్కడ గద్దర్ ఆధ్వర్యంలో ఇక్కడ భువనగిరిలో సభ పెట్టింది.
బెల్లి లలితని భువనగిరిలో తెలంగాణ జనసభ పెట్టిరు, సూర్యాపేటలో మారోజు వీరన్న పెట్టిండు. సో ఇట్లా మనం చూసుకుంటే తెలంగాణ ఉద్యమానికి ఊపిరి పోసినటువంటి మారోజు వీరన్నను అప్పటి ప్రభుత్వం పట్టుకపోయి మరీ ఎన్కౌంటర్ చేసి చంపింది. బెల్లి లలితను పదిహేడు ముక్కలుగా నరికిపించింది. ఇక్కడ ఈ వర్గాల నుంచి వాయిస్ రేజ్ చేస్తున్నటువంటి ఈ మహబూబ్ నగర్ ఎర్ర సత్యమన్నను ఎర్ర సత్యమన్నను స్కూల్ ఓపెనింగ్ కాడికి పోతే ఆడ చంపి, ఈ చంపిన వాళ్ళంత ఎవరు?
ఎర్ర సత్యం, ఎస్, కాల్చి చంపారు.
వీళ్ళని చంపిన వాళ్ళంత ఎవరు?
చంపిన వాళ్ళు, చంపించిన వాళ్ళు
చంపినోళ్ళు చంపించిన వాళ్ళు ఎవరు? దీని వెనకాల ఎవరున్నారు? దీని వెనకాల రాజ్యం ఉంది. ఆ రాజ్యానికి అధిపతులు ఎవరున్నారు అప్పుడు?
అగ్రవర్ణాలు ఉన్నాయి.
వీళ్ళే. ఎవరైతే మా ప్రభుత్వాలు కూలిపోతాయని వీళ్ళ వల్ల భావించారో వాళ్ళే చంపించారు.